Praise the lord. మీకందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు నామంలో వందనములు. అది గలిలయ సముద్రం. ప్రశాంతంగా మొదలైన ఒక ప్రయాణం, కానీ అకస్మాత్తుగా ఓ భయంకరమైన తుఫాను లేచింది. పడవ మునిగిపోయే ప్రమాదం ప్రాణాల మీదకు వచ్చింది. అనుభవజ్ఞులైన మత్స్యకారులు సైతం భయంతో వణికిపోయారు. అంతటి ప్రమాదంలో కూడా యేసు ప్రభు నిద్రిస్తున్నారు. ప్రభువా, నశించిపోవుచున్నాము అంటూ శిష్యులు ఆయన్ను లేపారు. భయపడిన శిష్యులను యేసు ఎందుకు అల్ప విశ్వాసులారని గద్దించారు? ఒక్క మాటతో ప్రకృతి శక్తులని కంట్రోల్ చేసిన ఆ శక్తి ఏమిటి? మన జీవితంలో ఎదురయ్యే అతిపెద్ద తుఫానుల వెనక యేసు మనకు నేర్పించాలనుకున్న గుణపాఠం ఏమిటి? ఈ అద్భుతం యొక్క పూర్తి వివరణ, దాని వెనక ఉన్న ఆసక్తికరమైన సందేశం మరియు మన విశ్వాసానికి సంబంధించిన శక్తివంతమైన సత్యాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఇప్పుడే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయండి. ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలో వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి చేరి ఉన్నాం తండ్రి. ఇదిగో నీ వాక్యాన్ని ప్రభావ మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును మాకు దయచేయండి. మా ప్రభు రక్షణ యేసు క్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ముందుగా మత్తయి సువార్త 8వ అధ్యాయం 18 అలాగే 23 నుండి 27 వచనముల వరకు చదువుకుందాం. యేసు తన యొద్దనున్న జన సమూహమును చూచి అద్దరికి వెళ్ళవలని ఆజ్ఞాపించెను. ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణె అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవుచున్నాము, మమ్మను రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఆ మనుషులు ఆశ్చర్యపడి, ఈయనెట్టివాడో, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి. యేసు తన వద్ద ఉన్న పెద్ద జన సమూహాన్ని చూసి గలిలయ సముద్రానికి లేదా తిబెరియా సముద్రానికి అవతలి ఒడ్డుకు వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళారు. ఈ ప్రయాణం వారు ప్రశాంతమైన మరియు సాధారణమైన ప్రయాణంగా భావించారు. ప్రయాణం మధ్యలో సముద్రంపై పెద్ద తుఫాను, అంటే గ్రీకులో సిస్మోస్ మెగాలే, అంటే గొప్ప వణుకు లేదా ప్రకంపన లేచింది.
అలలు పడవను కప్పేంత ఉధృతంగా మారాయి. పడవ మునిగిపోయే ప్రమాదం ఏర్పడింది. అంత భయంకరమైన పరిస్థితిలో కూడా యేసు ప్రభు నిద్రిస్తూ ఉన్నారు. ఇది ఆయన పరిపూర్ణమైన మానవత్వాన్ని మరియు ప్రశాంతతను సూచిస్తుంది. భయంతో శిష్యులు, వారిలో కొందరు మత్స్యకారులు, సముద్రం గురించి అనుభవం ఉన్నవారు కూడా యేసు వద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోచున్నా, మమ్మల్ని రక్షించుమని వేడుకున్నారు. వారి అనుభవం కూడా ఈ తుఫానును ఆపలేకపోయింది. శిష్యుల మొర విన్న తర్వాత యేసు వారిని రక్షించడానికి ముందు వారి భయానికి కారణాన్ని ప్రశ్నించారు. అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారు అని ఆయన అన్నారు. ప్రాణాపాయంలో ఉన్నప్పటికీ తమతో దేవుని కుమారుడు ఉన్నాడనే విశ్వాసం వారికి లేకపోవడాన్ని ఆయన ప్రశ్నించారు. యేసు క్రీస్తు తమతో ఉన్నప్పటికీ శిష్యులు భయపడడానికి గల కారణం విశ్వాసం కొరవడటం, అనగా అల్ప విశ్వాసం మరియు పరిస్థితి యొక్క తీవ్రత. యేసు ప్రభు శిష్యులు భయపడటానికి మొదటి మరియు ప్రధాన కారణం ఆ తుఫాన్ యొక్క భయంకరమైన ఉధృతి. మత్తయి సువార్త 8వ అధ్యాయం 24వ వచనంలో చెప్పబడినట్లుగా ఆ దోణె అలల చేత కప్పబడెను. అంటే పడవ నీటితో నిండి మునిగిపోయే ప్రమాదం ఏర్పడింది. శిష్యులలో పేతురు, ఆంద్రేయ, యాకోబు మరియు యోహాను వంటి వారు గలిలయ సముద్రంలో నిపుణులైన మత్స్యకారులు. తమ వృత్తిలో అనుభవం ఉన్నవారు కూడా భయపడి పరిస్థితి తమ నియంత్రణ లేదని గ్రహించినప్పుడు తుఫాను ఎంత భయంకరమైనదో అర్థమవుతుంది. ఇది కేవలం సాధారణ గాలివాన కాదు, పడవను ముంచివేసేటంత ఉగ్రమైన తుఫాను. పరిస్థితి ప్రమాదకరంగా ఉన్న శిష్యులు యేసును తమ రక్షకుడుగా, దేవుని కుమారుడుగా పూర్తిగా నమ్మలేకపోయారు. కారణం పరిస్థితి మీద ఉన్న చూపు యేసు వైపు లేకపోవడం. పుట్టు గుడ్డివాడిని స్వస్థపరిచినప్పుడు, శతాధిపతి దాసుని స్వస్థపరిచినప్పుడు మరియు అనేక దయ్యములను వదలగొట్టి అనేక రోగం నుండి అనేక మందిని విడిపించినప్పుడు శిష్యులు యేసయ్య పక్కనే ఉన్నారు. కానీ ఈ భయంకరమైన పరిస్థితుల్లో మాత్రం వారు యేసయ్య తమతో ఉన్నప్పటికీ భయపడుతున్నారు. కారణం వారికి యేసయ్యను గురించిన జ్ఞానం లేకపోవడమే, ఆయన ఏమై ఉన్నాడో గ్రహింపు లేకపోవడమే. ఈ రోజుల్లో కూడా మనం సమస్యలు వస్తే భయపడిపోతాం. రక్షింపబడిన తర్వాత యేసయ్య మనలో ఉన్నప్పటికీ భయం ఉండటానికి కారణం మనకి యేసయ్యను గురించిన జ్ఞానం లేకపోవడమే. యేసయ్యను లోతుగా అర్థం చేసుకోలేకపోతున్నాం. సమస్యను గురించిన అవగాహన యేసయ్య గురించి లేకపోవడమే. గొల్యాతును దావీదు ఓడించడానికి గల శక్తి దావీదుకు దేవునిపై ఉన్న నమ్మకమే. గొల్యాతును చూసి దావీదు భయపడలేదు, కానీ తన దేవుని శక్తిని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. సామెతల గ్రంథం 24వ అధ్యాయం 10వ వచనం అంటుంది, శ్రమ దినమున నీవు కృంగినెడల నువ్వు చేతగాని వాడవుతావు అని. ఇక్కడ శిష్యులు కూడా తుఫానును బట్టి వారు అవిశ్వాసంలోకి వెళ్ళిపోయారు. శిష్యులు యేసు అద్భుతాలు చూసినప్పటికీ గాలి మరియు నీటిపై ఆయనకు అధికారం ఉందనే పూర్తి విశ్వాసం వారికి లోపించింది. అందుకే ఆయన లేపి, ప్రభువా, నశించిపోచున్నా, మమ్మల్ని రక్షించుమని అరిచారు. వారి దృష్టి మొత్తం ప్రమాదంపైనే ఉంది తప్ప తమతో ఉన్న శక్తి స్వరూపుడైన యేసయ్య వైపు లేదు.
ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. శిష్యులు భయపడుతూ ఊరికే ఉండలేదు, యేసయ్యకు మొరపెట్టారు. మనం కూడా సమస్యలో కృంగిపోతూ ఊరికే ఉండకూడదు, కానీ మన ప్రతి సమస్యను యేసయ్యకు విన్నవించుకోవాలి. శిష్యులు యేసు అద్భుతాలు చూసినప్పటికీ గాలి మరియు నీటిపై ఆయనకు అధికారం ఉందనే పూర్తి విశ్వాసం వారికి లోపించిన కారణంగా ఆయన లేపి, ప్రభువా, నశించిపోవుచున్నా, మమ్మల్ని రక్షించుమని అరిచారు. వెంటనే ఆయన లేచి గాలిని మరియు సముద్రమును గద్దించారు. ఆయన మాటలకు తుఫాను వెంటనే ఆగిపోయి మిక్కిలి నిమ్మలమాయెను. అంటే పూర్తి ప్రశాంతత ఏర్పడింది. ఈ తక్షణ శాంతం యేసు యొక్క సాధారణ శక్తిని మరి ప్రకృతిపై సంపూర్ణ అధికారాన్ని చూపిస్తుంది. ఈ అద్భుతాన్ని చూసిన వారందరూ ఆశ్చర్యపడ్డారు. వారు ఒకరితో ఒకరు, ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలి సముద్రం లోబడుచున్నవని చెప్పుకున్నారు. ఈ అద్భుతం ద్వారా యేసు తాను కేవలం ఒక గురువు లేదా ప్రవక్త మాత్రమే కాదని ప్రకృతి శక్తులపై అధికారం కలిగిన దైవత్వం గలవాడని స్పష్టం చేశారు. ఈ అద్భుతం శిష్యులకు మరి లోకానికి ఆయన మెస్సియా అని నిరూపించింది. ఈ వాక్యం వింటున్న ప్రియ సోదర సోదరి, యేసయ్య నీతోనే నీలోనే ఉన్నాడు కదా. మరి సమస్య వచ్చినప్పుడు నువ్వు ఎలా స్పందిస్తున్నావు? భయపడుతున్న వాడివే అయితే నువ్వు విశ్వాసంలో వెనకబడి ఉన్నావు. అల్ప విశ్వాసులారా అని ఆ రోజు శిష్యులను కాదు, మనల్ని కూడా అంటున్నాడు ప్రభు. నీ సమస్యల నుండి విడుదల కావాలంటే నీ విశ్వాసాన్ని వృద్ధిపరచుకో. విశ్వాసం పెరగాలంటే దేవుని వాక్యం చదవాలి, ధ్యానించాలి. అప్పుడు జీవంగల వాక్యం ద్వారా దేవుని స్వరాన్ని వినగలుగుతాం. ఆ స్వరమే మనల్ని బలపరుస్తుంది. విన్నారు కదండి, అద్భుతాలు దగ్గరుండి చూసిన అల్ప విశ్వాసులుగా ఉన్న శిష్యులను యేసయ్య ఎలా గద్దించారో, ఎలా వారికి తనను తాను కనపరుచుకున్నాడో, యేసయ్యను కేవలం మానవునిగా చూస్తున్న శిష్యులకు ఆయన మెస్సయ్య అని బయలుపరుచుకున్నాడు. ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠం, యేసయ్యను గురించిన జ్ఞానమే మన విశ్వాసంలో బలపరుస్తుంది. సమస్యను చూసి భయపడకు, యేసయ్య వైపు చూస్తూ ధైర్యంగా ముందుకు అడుగులు వేయుము అని మనకు ఈ యొక్క అద్భుతం వివరిస్తుంది. యేసు క్రీస్తు ప్రభువును గురించినటువంటి జ్ఞానం నువ్వు ఎంత పెంపొందించుకుంటావో అంతగా నీ విశ్వాసం పెరుగుతూ ఉంటుంది. నీలో విశ్వాసాన్ని పుట్టించి దాన్ని కొనసాగించేవాడు యేసుక్రీస్తు ప్రభువే. కాబట్టి ఆయన నీకు సహాయం చేస్తాడు. బలహీనతలో ఉన్నావా, సమస్యలో ఉన్నావా? అయితే దేవుని వాక్యం విను. వాక్యం వినడమే కాదు, దాన్ని ధ్యానించు. అప్పుడు దేవుని స్వరాన్ని వింటావు. ఆ స్వరం నిన్ను ధైర్యపరుస్తుంది, విశ్వాసంలో నిన్ను నిలబెడుతుంది. ఆ విశ్వాసంతో దేనైనా సాధించగలం. ప్రభు అంటున్నాడు కదా, నీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, నీకు అసాధ్యమనేదంటూ ఏది లేదు అంటున్నాడు. కాబట్టి నువ్వు దేని గురించి చింతించకు, దేని గురించి భయపడకు. ప్రభు వైపు చూడు, సమస్య వైపు చూడకు, సమస్య మీద నీ దృష్టి పెట్టకు, దేవుని వైపు దృష్టి పెట్టు. అప్పుడు నీ జీవితం అద్భుత రీతిగా ఉంటుంది. ప్రతి సమస్య నుంచి విడిపింపబడతావు. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి తండ్రి, నైనా ఆశీర్వాదాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, మరి ఈ యొక్క అద్భుత సంఘటన ద్వారా నీవు మాకు నేర్పిన సత్యాలకై నీకు కృతజ్ఞతలు. గలిలయ సముద్రపు తుఫానులో నీ శిష్యులు భయపడినట్టుగా మా జీవిత ప్రయాణం కూడా ఊహించని ఆందోళనలు, కష్టాలు మరియు పరీక్షల తుఫాను లేచేటప్పుడు మేము తరచుగా భయపడుతున్నాం. ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం. నువ్వు పడవలో నిద్రించినప్పటికీ తుఫానుల కంటే నీ అధికారం మరియు శాంతి గొప్పదని మేము నమ్ముతున్నాం. నువ్వు ఒక్క మాటతో గాలిని, సముద్రాన్ని గద్దించి అద్భుతమైన నిమ్మలతను కలిగించినట్లుగా మా హృదయాలలో ఉన్న ప్రతి భయాన్ని, ప్రతి ఆందోళనను, ప్రతి నిరాశను కూడా నువ్వు శాంతపరచగలవని మేము విశ్వసిస్తున్నాం. ప్రభువా, మమ్మల్ని క్షమించు. శిష్యులను అల్ప విశ్వాసులారా నువ్వు గద్దించినట్లుగా నువ్వు మాతో ఉన్నప్పటికీ మేము మా పరిస్థితులను చూసి భయపడిన ప్రతి సందర్భంలో మమ్మల్ని క్షమించు. ప్రభువా, నీ విశ్వాసాన్ని మాకివ్వు. మా జీవిత పడవ మునిగిపోతున్నట్టు అనిపించినా, కష్టాలు మమ్మల్ని ముంచేస్తున్నట్లు కనిపించినా మేము భయపడకుండా నీ పాదాల చెంతకు వచ్చి ప్రభువా మమ్మల్ని రక్షించమని మొరపెట్టే విశ్వాసాన్ని మాకు దయచేయండి. గాలియు సముద్రము నీకు లోబడినట్లుగా మా జీవితంలో ప్రతి శక్తి, ప్రతి సమస్య నీ అధికారం కింద ఉన్నాయని గ్రహించి ఎల్లప్పుడూ నీపైనే సంపూర్ణంగా ఆధారపడే కృపను మాకు అనుగ్రహించమని మా ప్రభువును రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.